దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత మన జీవితాల్లో అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని కాపాడుచున్న యేసయ్యకే వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచనం. దావీదు కుమారుడా, మమ్మును కనికరించమని కేకలు వేసిరి. ఆయన వెంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డి వారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడిగాను. వారు నమ్ముచున్నాం ప్రభువా అని ఆయనతో చెప్పిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడండి. ఇద్దరు గ్రుడ్డి వారు ఉన్నారు. వారు కన్నులు లేనటువంటి వారు. ఆ ఇద్దరు కూడా యేసు ప్రభు వారు వెళ్తున్నటువంటి శబ్దాలు గమనించి, దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించు అని వారు కేకలు పెడతా ఉన్నారు. అయితే మరి వారు కేకలు పెట్టినప్పుడు యేసు ప్రభు వారు విననొల్లని వానిగా ముందుకెళ్ళిపోయారు. ఆయన ఇంట ప్రవేశించారంట. ఒక ఇంట్లోకి వెళ్ళారు. వారు కూడా లోపలికి వెళ్ళిపోయారు. వారికి ఉన్న ఆసక్తి ఎంత గొప్పదో చూడండి. మేము పిలిచినా సరే ఆయన వినలేదని బాధపడలేదు. ఎంతగానో ఆసక్తి కలిగి ఆయన్ని వెంబడించారు. నీ స్థితిగతులు ఎలా ఉన్నా నీవు యేసుని వెంబడించాలి. ప్రియ సహోదరి సహోదర, యేసు ప్రభు వారిని వారు వెంబడించినప్పుడు వారి పట్ల దేవుడు అద్భుతాన్ని చేశారు. అయితే మమ్మల్ని కరుణించమన్నప్పుడు యేసు ప్రభు వారు వారిని అడుగుతున్నారు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? నమ్ముచున్నాం ప్రభువా. ఎంత విధేయత, నమ్మకమే. నీకేదైనా కార్యం జరగాలంటే, స్వస్థత రావాలంటే గ్రుడ్డి వారి కన్నులు వెంటనే తెరవబడ్డాయి. యేసు ప్రభు వారు కుంటి వారికి కాళ్ళు, గ్రుడ్డి వారికి సూపు, మూగవారికి మాట ఇచ్చిన మహాశక్తివంతుడు. కాబట్టి మరి నీవు నమ్ముచున్నావా? ఆ గ్రుడ్డివారు తక్షణమే సూపు పొంది ఆయన్ని వెంబడించారు, ఆయనతో నడిచారు. మరి నీవు కూడా ప్రభువైన క్రీస్తు వారిలో గురిని, విశ్వాసాన్ని, నమ్మకత్వం, భయభక్తులు కలిగి నడుచుకో. దేవుడు నీ యొక్క హృదయవాంఛలను తీర్చబోతున్నారు. ప్రియమైన సహోదరి సహోదర, నీవు ఆయన వైపు చూడు. గ్రుడ్డి వారిని ఎంతమంది ఎందుకు మీరు ఊరుకోండి అని అడ్డగించుతున్నా సరే వారు విననొల్లక దేవునిని వెంబడించారు, యేసు ప్రభు వారిని వెంబడించారు. మరి నిన్ను కూడా చాలామంది విమర్శ చేస్తారు. నువ్వు అప్పుడే వెళ్ళిపోయావు, ఎప్పుడు వెళ్ళిపోయావు, మతంలోకి వెళ్ళిపోయావా, అలాగే ఇలాగని విమర్శించినప్పుడు నువ్వు సిగ్గుపడకూడదు.
దేవునిపై ఆధారపడాలి. నా ప్రభు శక్తివంతుడని మనము విశ్వాసంతో నమ్మాలి. కాబట్టి దేవుని ద్వారా నీవు ఏ మేలు పొందడానికి విశ్వసిస్తున్నావో నమ్మకము, విశ్వాసం, భక్తి కలుగుండు. నీ కార్యములు ప్రభువారు తప్పగా నెరవేరుస్తారు. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవా, అవును తండ్రి, నువ్వేదైనా చేయగల దేవుడు, నీకన్నీ సాధ్యమే. యేసయ్య పడిపోయిన చోట నిలబెట్టేవాడు, నీకు సమస్తము సాధ్యం. సర్వశక్తిమంతుడు, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి ప్రభువా. మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. సర్వాధికారి సర్వోన్నతుడా, కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక స్థితిలో ఉన్న ప్రతి బిడ్డకు నీ నామంలో విడుదల కలుగునుగాక. యేసు నీకు వందనాలు. అలాగే ప్రభువా, సర్వ ప్రజలు నీ మహిమ తెలుసుకున్నట్టుకు సహాయం చేసి సమస్త దేశాలకి శాంతి భద్రతలు, యవన బిడ్డలను కాపాడండి, విద్యార్థులను కాపాడండి, ఎవరెవరి అవసరతలు ఉన్నారో తీర్చి ప్రార్థనలు కోరుకునే బిడ్డలను ఆశీర్వదించి మహిమ పొంది శక్తిగా లేసైనా అని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.